నమస్తే, navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, అగ్గువకే అంటే చౌకకే, చౌక ధరలకే రాజీవ్ స్వగృహ గృహాలను విక్రయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక అసంపూర్తిగా ఉన్న భవనాలు, అదేవిధంగా పూర్తి చేసుకొని ఖాళీగా ఉన్న మరి టవర్స్లను అమ్మేందుకు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. త్వరలో దీనికి సంబంధించి వేలం ప్రకటన చేయబోతుంది. ఇక ఈ రాజీవ్ స్వగృహ అపార్ట్మెంట్ ప్లాట్లు, టవర్సు, ఖాళీ స్థలాల విక్రయానికి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. దశల వారీగా ఆయా ఆస్తులను విక్రయించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. తొలి దశలో హైదరాబాద్ పరిధిలో నివాసానికి సిద్ధంగా ఉన్న 760 ప్లాట్లను విక్రయించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నాగోల్ బండ్లగూడలో 159 ప్లాట్లు, పోచారంలో 601 ప్లాట్ను వేలం వేయాలని మరి ప్రభుత్వం నిర్ణయించుకుంది. అదేవిధంగా రెండో దశలలో నిర్మాణ పనులు మధ్యలో నిలిచిపోయి టవర్లను, అపార్ట్మెంట్లను కూడా విక్రయించేందుకు సిద్ధం చేస్తున్నారు అధికారులు. గాజుల రామారం, పోచారం, జవహర్ నగర్లలో 28 టవర్స్లోని పెద్ద సంఖ్యలో ప్లాట్లు నిర్మాణం పూర్తి కాకుండా అసంపూర్తిగా మిగిలి ఉన్నాయి. వాటిని వేలం ద్వారా బిల్డర్స్కు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక నిర్మాణం పూర్తి అయి విక్రయానికి సిద్ధంగా ఉన్న ప్లాట్లను అమ్మేందుకు, ఆ తర్వాత టవర్స్ను కూడా వేలం వేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఈ రెండు దశల విక్రయాలతో దాదాపు 800 కోట్ల రూపాయల వరకు ఆదాయాన్ని ఖజానాకు సమకూర్చవచ్చునని ప్రభుత్వం అంచనా వేస్తుంది. సో మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారు మరి ఈ వేలం విక్రయాన్ని ఉపయోగించుకొని సొంత ఇంటిని సమకూర్చుకోవాలని మరి అందరూ భావిస్తున్నారు. మరి ఇది మధ్యతరగతి కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటికే రాజీవ్ స్వగృహ ప్లాట్లలో నివసిస్తున్న వారు చాలా సౌకర్యవంతంగా మరి సౌకర్యాలను అనుభవిస్తూ ఉన్నారు. మరి సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలి అంటే మరి తక్కువకు లభించే ఈ రాజీవ్ స్వగృహ గృహాలను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే navabhoomi యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.